Hi everyone, welcome to my channel P V Suryaprasad Internationals. Forever company యొక్క సీఈఓ అయిన రెక్స్ మోగన్. ఈరోజు తారీఖు రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై మూడు బుధవారం. ఓకే, మన ఛానల్లో ఇదివరకే చాలా వీడియోస్ మీరు చూశారు. ఓకే, ఈరోజు ఇవి నా కోసం నేను పెట్టుకున్న ఆర్డర్. ఇది ఫరెవర్ లివింగ్ ప్రోడక్ట్స్ కంపెనీ నుంచి గుంటూరులో ఆల్రెడీ చాలా కంపెనీ చాలా వీడియోస్లో చెప్పాను నేను. ఓకే, ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. ఈ ప్రోడక్ట్స్ ఎవరైనా కొనుక్కోవచ్చు. మీరు ప్రతిరోజు కానీ లేదంటే ప్రతి నెల కానీ సంపాదించే దాంట్లో కొద్ది డబ్బులు సేవ్ సేవ్ దాచుకుని సేవ్ చేసుకుంటే మీరు కూడా కొనుక్కోవచ్చు. అంత costly products, hundred percent pure natural products. ఇది బిల్, ఇది ఒరిజినల్ బిల్లు బాక్స్. ఈ బిల్లు ఏటేటి ఉన్నాయో ఇప్పుడు మీరు ఇందులో బాక్స్లో చూడవచ్చు. టూత్ పేస్ట్ ఇది. మీరు ప్రతిరోజు కానీ ప్రతి ప్రతి వారం కానీ ప్రతి నెల కానీ మీరు సంపాదించే దాంట్లో కొద్ది డబ్బులు దాచుకుంటే ఎంత hundred percent pure natural Forever Living products మీరు కూడా కొనుక్కోవచ్చు. మీకు ఈ పేస్ట్ మీద కాస్ట్ మీరు చూడొచ్చు.
ఇక్కడ కనిపిస్తుంది కదా, can be అని ఉంది కదా, అదే ఇక్కడ కనిపిస్తుంది చూడండి కాస్ట్ పేస్ట్ మీద ఎంత ఉంది. ఓకే, ఎనిమిది వందల నలభై ఆరు రూపాయలు ఎంఆర్పి. ఇంకా ఇది డెలివరీ ఛార్జ్ అన్నీ కలుపుకుంటే ఇంకా మీకు జిఎస్టీ అది యాడ్ అవుతుంది. ఇది ఓన్లీ ఎంఆర్పి మాత్రమే. సరే కదా, ఓకే, సీల్ ఇది. ఓకే, ఈ టూత్ పేస్ట్ ఇరవై రకాలుగా ఉపయోగపడుతుంది మీకు. నూట ముప్పై గ్రాములు. ఎవరైనా కొనుక్కోవచ్చు. ఎంత కాస్ట్లీ ప్రోడక్ట్స్ అని ఓ భయపడిపోకండి. సంపాదించే దాంట్లో కొద్ది దాచుకుంటే ఓకే, మీరు ఏ పని చేస్తున్నా, ఉద్యోగం చేస్తున్నా, ఏం పనులు చేస్తున్నా ఎవరైనా కొనుక్కోవచ్చు. My for ever India యాప్లో మాత్రమే ఆర్డర్ పెట్టుకోవాలి. ఆర్డర్ పెట్టుకున్న మూడు రోజులకి మీకు గుంటూరు ఫర్ ఎవర్ ఆఫీస్ నుంచి వస్తాయి. లేదంటే మీరు డైరెక్ట్గా గుంటూరు వెళ్ళినా చంద్రమౌళి నగర్లో ఆఫీస్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు కొనుక్కోవాలన్నా ఆల్రెడీ మీకు మీ ఫోన్లో my forever India app ఉండాలి. ఓకే, యాప్ లేకుండా మీరు ఆన్లైన్లో కానీ యాప్ యాప్లో యాప్ లేకుండా మీకు కొనుక్కోవడం అవ్వదు. ఇది పేస్ట్, ఇది ఇది లేడీస్ది బాడీ స్ప్రే, ఇది కనిపిస్తుంది కదా, బాడీ డియోడ్రెంట్. దీని కాస్ట్ ఎంత ఉంది? ఓకే, ఫర్ ఎవర్ డ్రీమ్ ఇలా వస్తుంది. బాడీ స్ప్రే లేడీస్ది ఇది. ఓకే, ఇది జెంట్స్ది.
Body deodorant spray. Video చూసారు కదా, వీడియో అందరికీ షేర్ చేయండి, మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా సరే అందరికీ. ఓకే, వీడియో అందరికీ షేర్ చేస్తారు కదా. Thank you.